ఫస్ట్ గేర్లో ఉండండి, ఫస్ట్ గేర్లో ఉండండి, ఫస్ట్ గేర్లో ఉన్నారు కదా, ఫస్ట్ గేర్ ఏం వేసేయండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎదర బళ్ళు ఉన్నాయి, దాన్ని స్లో తగలకుండా వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఎలా అంటే చెప్తాను, స్లోగా వెళ్ళని చెప్తాను. తగలకుండా ఆ బండికి వెళ్ళాలి. స్లో ఆపండి చెప్తాను.
హ్మ్.
ఇప్పుడు ఆ టేపుకి ఎక్కడ ఉందో, లోపల ఉందా? ఆ బళ్ళు ఎక్కడ ఉన్నాయి? ఆ టేపుకి ఇటు పక్క లోపలికి వచ్చినాయా బయటకు వచ్చినాయా?
ఆడ ఇటు పక్క స్ట్రైట్‌గా ఉన్నాయి.
కాదండి, ఈ సెంటర్ నుంచి ఉన్నాయి. ఈ టేపుకి బండి లోపల ఉందా బయటకు ఉందా?
అటు పక్కనే ఉంది.
అటు పక్కన తగలదు, సో తగలదు, తగిలిద్ది అనుకుంటారు మీరు.
ఆ! ఆ! ఓకే.
పోనండి, బండి పక్క నుంచి పోండి పోనండి, ఆ బండి తగిలిద్ది అనుకుంటారు, తగలదు, వెళ్ళొచ్చు. కొద్ది రైట్ కట్ చేసుకోండి, తగలదు, అంతే. ఈ విధంగా వెళ్ళొచ్చు. అర్థమైంది మీకు ఇప్పుడు?
ఆ! ఓకే.
అది ఈ లోపల కూడా తగిలిద్ది కంపల్సరీగా. ఆ బండి స్లో ఇక్కడ బ్రేక్ చేయాలి.
ఆ!
ఆ బండి తగలకుండా ఉండాలంటే మనం కొద్దిగా ఈ పక్కన ఉండాలి. ఈ టేపు జడ్జిమెంట్ చూసుకోవాలి. మనకు ఇప్పుడు ఎక్కడే తగలదు అనమాట.
ఓకే. హ్మ్.
ఆ విధంగా చేయవచ్చు, వాడచ్చు. రైట్. ఆటో ఉంది, లో ఆ కారుకి బయట లోపల ఉందా బయట ఉందా?
హ్మ్.
ఈ నేను చెప్పినప్పుడు ఈ టేపుకి ఉంది, తగలదు.
అటు పక్కనే ఉంది. అటు ఆ!
పోనండి, ఆటో తగలకుండా వెళ్ళాలి.
హ్మ్.
స్లోగా వెళ్ళండి. తగలకుండా ఉండాలంటే మీరు స్టీరింగ్ ఇటు తిప్పుకోవాలి, తిప్పండి, తగలదు కదా.
ఇటు తిప్పాలి.
ఓకే, ఇది తగలదు. ఈ పక్క చాలా గ్యాప్ ఉంది.
ఓకే.
తగలకుండా ఉండాలంటే జడ్జిమెంట్ అనమాట ఇక్కడ చూసుకోవాలి, ఈ టేప్ దగ్గర చూసుకోవాలి.
ఓకే. ఓకే. హ్మ్.
ఆ విధంగా వెళ్ళాలి, అటు తిప్పుకోవాలి. ఓకేనా?
హ్మ్.
ఇది ఫాలో అవ్వాలి. కారుకి మన ఆటోకి కారు తగలకుండా ఉండాలంటే ఆ విధంగా టేప్ జడ్జిమెంట్ కంపల్సరీ చూసుకోవాలి.
ఆ!
ఓకే, సెంటర్ పాయింట్ కదా, దీని ఇటు పక్క ఉండాలి.
ఆ! హ్మ్.
ఓకే, ఆ విధంగా చేసుకోవచ్చు.
హ్మ్.
మళ్ళీ స్లో, మళ్ళీ ఆటో కనపడుతుంది అక్కడ, ఎలాంటి పర్లే, ఎలాంటి ఎలాంటి ఆటో పక్క నుంచి వెళ్ళండి.
ఆ!
అయ్యే కదా మీ డౌట్లు.
ఆ!
ఇప్పుడు ఇప్పుడు వెళ్తూ తగిలిద్దా తగలదా? లోపలికి ఉందా? తగలకుండా తగలదు, వచ్చు, కట్ చేయండి, అంతే, సింపుల్.
తగలదు. తగలదు. కట్ చేయాలి.
ఈ విధంగా వెళ్ళచ్చు.
ఓకే.
మళ్ళీ పక్క కారు పక్క తిప్పండి, ఈ కారు పక్క తిప్పండి, దానికి తగలకుండా వెళ్ళాలి.
ఆ! ఆ! ఇప్పుడెళ్తే తగిలిద్ది.
ఇప్పుడు వెళ్తూ తగిలిద్ది, తగలకుండా ఉండాలంటే స్టీరింగ్ కట్ చేసుకోవాలి.
ఆ! ఆ!
ఈ విధంగా మెయింటైన్ చేసుకోవచ్చు. ఓకే, అంతే, ఇంతే సింపుల్.
ఆ!
ఆ పక్కన వెహికల్స్ ఉన్నప్పుడు ఆ పక్కలకే కారు పక్కకే ఎంత ఎంత సేఫ్గా వెళ్ళాలి, తగలకుండా వెళ్ళాలి ఉండాలి.
ఓకే. ఆ!
హార్న్ కొట్టండి, తగలకుండా ఎంత ఉండాలి అనే దాన్ని బట్టి మీకు చాలా మీకు జడ్జిమెంట్ రావాలంటే ఈ సెంటర్ పాయింట్ చూసుకుంటే మీకు కరెక్ట్గా తగలకుండా గేర్ అవుతుంది.
ఆ! ఆ! ఓకే.
గేర్ మార్చండి, హార్న్ కొట్టండి, గేర్ మార్చండి, గేర్ అవుతుంది. లేపండి. గేర్ మార్చేవాడు పొద్దాకి ప్లే చేయకూడదు.
ఆ!
గేర్ ఫస్ట్ గేర్లో ఉంది, కింద సెకండ్ గేర్ కదా, వేసేయడమే. ఆ విధంగా వాడాలి. ఓకేనా? చూసుకోండి. అంతే, మీ డౌట్ క్లియర్ అయిందా?
ఆ! ఇది
పక్కన కారు ఉన్నప్పుడు, కారు కానీ బైక్ కానీ ఉన్నప్పుడు సెంట్రల్ తగలకుండా ఎలా ఉండాలని దాన్ని బట్టి.
ఆ! ఆ!
ఓకే, క్లియర్ అయిపోయిందా?
ఓకే. క్లియరే.
అంతే. ఇప్పుడు సపోజ్ ఇక్కడ కారు ఉంది, ఓకే, అటు బెలోనో కారు ఉంది.
ఇప్పుడు ఇప్పుడు అటు పక్కనే ఉంది. ఆ!
ఆ బెలోనో కారు తగలకూడదు.
ఆ!
తగలకుండా ఉండాలంటే ఏం చేయాలంటే మీ కారు ఈ టేప్ లోపల ఉందా, లోపలికి ఉందా బయటకు ఉందా?
ఆ! అటు పక్కనే ఉంది.
తగలదు కదా.
తగలదు.
మీకు అర్థమైందా?
అర్థమైంది.
ఎక్కడ వరకు వచ్చింది కారు?
అటు పక్కన కొంచెం రైట్ ఇచ్చుకుంటే ఇలా సరిపోద్ది.
సెంటర్. ఓకే, రైట్కి ఇచ్చుకుని సరిపోద్దా?
ఆ!
ఓకే, నాకు కనపడుతుంది దీని సెంటర్, దీనికి కనపడుతుంది, తగిలి తగిలిద్దేమని కనపడుతుంది నాకైతే కనపడుతుంది.
ఆ! ఆ! ఆ!
మీకు ఎలా ఉంది? తగలదు అనిపిస్తుందా?
నాకైతే తగల తగలదనిపిస్తుంది. కొంచెం రైట్ ఇచ్చుకోవాలి.
తగలదు అనిపిస్తుంది. రైట్ తీసుకోవాలి.
ఆ!
రైట్ తీసుకొని ఫస్ట్ గేర్లో ఉండి నిదానం క్లచ్ లేపుకుంటే వెళ్ళండి. అది తగలదు. సో సేఫ్ జోన్ అన్నమాట.
హ్మ్.
ఓకే, వెళ్ళొచ్చు. రైట్ తిప్పండి, తిప్పాలి స్పీడ్గా, అది తిప్పండి, స్పీడ్ తిరగాలి. ఓకే, అది ఓకే, తగలదు. ఈ విధంగా డ్రైవ్ చేసుకోవచ్చు తగలకుండా.
ఆ!
కారు పక్కన ఎంత డిస్టెన్స్లో వెళ్ళాలి. ఓకే, అర్థమైంది కదా?
హ్మ్.
అంతే. ఓకే, వెళ్ళిపోవచ్చు.